హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Moon Divine Tarot. Today వచ్చేసి మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ and next action. ఇప్పుడు ఈ క్షణం మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళు మీ గురించి ఏం యాక్షన్ తీసుకుంటే బాగుంటుంది, ఏం యాక్షన్ తీసుకోవాలి అనుకుంటున్నారు, వాళ్ళ నెక్స్ట్ స్టెప్ ఏంటి మీ విషయంలో అనేది చూద్దాము. సో ఇది అందరికీ వర్తిస్తుంది. Male, female, married, unmarried, lovers, secret crush, third party సిచ్యువేషన్లో ఉన్న అండ్ సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్న, బ్లాక్డ్ సిచ్యువేషన్లో ఉన్న, నో కాంటాక్ట్ అయినా, కంప్లీట్గా బ్లాక్డ్ అయినా, సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా, మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకుంటున్న ఈ వీడియో చూడొచ్చు. సో మీ పర్సన్ నేను 3 టైమ్స్ అనుకుని వీడియో చూడండి. యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next action. So బేసిక్గా మీ పర్సన్కి ప్రేమ ఉంటుందండి, కానీ చూపించడంలోనే కొంచెం అదేదో ప్రేమగా మాట్లాడితే వాళ్ళు ఏంటో తక్కువైపోతామనో, లేకపోతే అలా మాట్లాడటం వాళ్ళకి చైల్డిష్ లాగో, వాళ్ళ మెంటాలిటీ ఏంటి అంటే ప్రేమ ఉంటుంది కానీ ఆ ప్రేమగా మాట్లాడాల్సిన టైంలో, అంటే ప్రేమగా కొంచెం స్వీట్గా మాట్లాడితే సరిపోతుంది కదా, అలా మాట్లాడటం వదిలేసి ప్రేమ ఉన్నా కూడా నార్మల్ వేలో మాట్లాడతారు. సో ఆ టైప్ అలా మాట్లాడినప్పుడు ఏంటంటే మీకు అసలు ఈ వ్యక్తికి నా మీద ప్రేమ ఉందా లేదా అని అనిపిస్తుంది అనమాట. రూడ్గా కానీ, లేకపోతే హార్ష్గా కానీ, స్ట్రైట్ ఫార్వర్డ్గా కానీ మాట్లాడతారనమాట. అంటే స్ట్రైట్ ఫార్వర్డ్గా కొంచెం స్వీట్గా మాట్లాడితే బాగుంటుంది కదా, వాళ్ళకి ప్రేమ ఉంటుంది కానీ వాయిస్లో స్వీట్నెస్ లేదు. సో కానీ రిలేషన్ని ప్రొటెక్ట్ చేసుకోవాలి, రిలేషన్ని వదలకూడదని మైండ్లో ఉంటుంది. కానీ వాళ్ళ హార్ట్ కూడా మంచిదే, కానీ బిహేవ్ చేసే తీరులో మాత్రం కొంచెం స్వీట్నెస్ తక్కువగా ఉంటుంది. కొంచెం నార్మల్ వేలో మాట్లాడటం, అంటే లవబుల్గా స్వీట్గా కాకుండా మామూలుగా మాట్లాడతారనమాట. కొంచెం ఎమోషనల్ వేలో కాకుండా నార్మల్గా మాట్లాడతారు. బట్ వాళ్ళకు కూడా ఎమోషన్స్ అనేవి ఉంటాయి, కానీ అవి చూపించకుండా నార్మల్ వేలో మాట్లాడతారు. బట్ ఈ వ్యక్తిలో కూడా మార్పు వస్తుంది, చేంజెస్ వస్తున్నాయి. అండ్ మీ రిలేషన్ని లాంగ్ టర్మ్ ఉంచుకోవాలి. అండ్ మ్యారీడ్ వాళ్ళైతే మీ వైఫ్ ఆర్ హస్బెండ్ మీ లైఫ్లోకి తిరిగి రావాలి. అండ్ ఫైనాన్షియల్ పరంగా వాళ్ళు స్టేబుల్ అవ్వాలి అనుకుంటున్నారు. అలాగే మ్యారేజ్ కమిట్మెంట్ కోసం చూస్తున్న వాళ్ళు మ్యారేజ్ కమిట్మెంట్ మీకు ఇచ్చే ఉద్దేశం వాళ్ళకి ఉంది, కానీ ఫ్యామిలీ ఒప్పుకోకపోతే ఫ్యామిలీని ఎలా ఒప్పించాలి, మిమ్మల్ని తన వైఫ్ ఆర్ హస్బెండ్ ఎలా చేసుకోవాలి, ఎలా మ్యారేజ్ చేసుకోవాలి, ఫ్యామిలీని ఎలా ఒప్పించాలి, నేను ఫైనాన్షియల్గా ఎలా ఎదగాలి, ఇవన్నీ ఆలోచిస్తున్నారు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నా కానీ మీ రిలేషన్ని కూడా బ్యాలెన్స్ చేసుకోవాలి అని అనుకుంటున్నారు.
సో మీరు వాళ్ళు చాలా కేరింగ్ పర్సన్ అండి. మీ గురించి అయితే చాలా కేరింగ్ అనుకుంటున్నారు. మీలాంటి ఒక వ్యక్తిని వదులుకోకూడదు అనుకుంటున్నారు. మీ మీద ఎంత లవ్ అయితే ఉందో అదంతా వాళ్ళు పైకి చెప్పలేకపోతున్నారు, కానీ వీళ్ళకి లవ్ మాత్రం చాలా చాలా ఉంది. సో ఆ లవ్ కూడా బయటపడుతుంది ఎప్పుడు అంటే కొన్ని కొన్ని సందర్భాల్లో లవ్ ఓపెన్ అప్ అవుతారనమాట. కొన్ని కొన్ని సందర్భాల్లో వాళ్ళు మిమ్మల్ని ఎంత ప్రేమిస్తున్నారు, మీరు ఎంత ఇంపార్టెంట్ అనేది కొన్ని కొన్ని సందర్భాల్లో స్వీట్గా వాళ్ళు చెప్తారు. కాకపోతే కొన్ని కొన్ని టైంలో అలా మాట్లాడతారు, నార్మల్ వేలో మాట్లాడతారు. కానీ ఆ సందర్భం వచ్చినప్పుడు స్వీట్గానే మాట్లాడతారు, మీతో లవబుల్గా ఉండటానికి ట్రై చేస్తారు. వీళ్ళు మిమ్మల్ని మిస్ అవుతున్నారు. ఆ మాటలు హోల్డ్ చేసుకొని పెట్టుకున్న అంటే ఫీలింగ్స్ ఉన్నాయి కానీ అవి బయటికి అంటే బయట పెట్టట్లేదు. ఫీలింగ్స్ ఉన్నాయి, మీరంటే ఇష్టం ఉంది, కాకపోతే ఆ ఫీలింగ్స్ అనేవి ఎక్స్ప్రెస్ చేయట్లేదు, హోల్డ్ చేసి పెట్టుకున్నారు, చెప్పాలి అనుకోవట్లేదు. ఎందుకంటే అవి చెప్పాలి, రివీల్ చెయ్యాలని ఉంది. మీ మీద ఏవైతే ఫీల్ అవుతున్నారో, మీ మీద ఏదైతే ఒపీనియన్ ఉందో అదంతా రివీల్ చేయాలని ఉంది. కానీ కొంచెం టైం కోసం చూస్తున్నారనమాట. వాళ్ళు మీ మీద కొన్ని ఫీలింగ్స్ ఉన్నాయి, ఇప్పుడు సరిగా మీతో మాట్లాడకపోయినా, మీకు చెప్పకపోయినా ఫర్దర్గా మళ్ళీ మీతో ఓపెన్గా మాట్లాడతారు, ఓపెన్గా మాట్లాడాలనుకుంటున్నారు. బట్ ఇప్పుడు కరెక్ట్ టైం కాదు, అందుకే వాళ్ళు మాట్లాడట్లేదు. సో వాళ్ళు కొంచెం ఆలోచించుకుంటున్నారు, మిమ్మల్ని మిస్ అవుతున్నారు, వాళ్ళు రియలైజ్ అవుతున్నారు. మిమ్మల్ని వదులుకునే ఉద్దేశం కానీ, లేకపోతే మిమ్మల్ని కంప్లీట్గా అవాయిడ్ చేసే ఉద్దేశం కానీ, మిమ్మల్ని దూరం చేసుకునే ఉద్దేశం కానీ ఏమీ లేదు. వాళ్ళ మనసులో ఫీలింగ్స్ ఇప్పుడు ఏమీ మాట్లాడకూడదు, ఇప్పుడు ఏం నేను చెప్పకూడదు, ఇప్పుడు ఏం నేను ఎమోషనల్ అవ్వకూడదు అని చెప్పి అలా ఫీలింగ్స్ని అలా హోల్డ్ చేసుకున్నారు. వాళ్ళకి మాట్లాడాలనిపిస్తుంది కానీ వాళ్ళే బలవంతంగా మాట్లాడకుండా అలా ఫీలింగ్స్ని హోల్డ్ చేసుకుని ఉంటున్నారు. సో వాళ్ళు మాట్లాడే టైం కూడా వస్తుంది. కొన్ని డేస్ కానీ కొన్ని వీక్స్ వాళ్ళు పెట్టుకున్న టైంలో కొంచెం తర్వాత మళ్ళీ మాట్లాడదాం, కొంతకాలం అయిన తర్వాత మళ్ళీ మాట్లాడదాం, మళ్ళీ న్యూ బిగినింగ్ చేద్దాం అంటే మీ విషయంలో పాజిటివ్ డైరెక్షన్లోనే ఉన్నారు. కాకపోతే ఇప్పుడే కాదు తర్వాత చూద్దాం అన్నట్టుగా ఉన్నారు. సో ఈ పర్సన్ మిమ్మల్ని అంత ఈజీగా వదలలేరు, ఎందుకంటే ప్రాబ్లమ్స్ వచ్చినా మీకు బాగా కనెక్ట్ అయ్యారు. అంటే ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా మిమ్మల్ని వదులుకోవాలని ఇంటెన్షన్ లేరు, బాగా కనెక్ట్ అయ్యారు. కాకపోతే మిమ్మల్ని కంట్రోల్ చేయాలి అని అనుకుంటారు వీళ్ళు ఎక్కువగా, మిమ్మల్ని కంట్రోల్ చేసుకోవాలి అనే ఉద్దేశంలో ఎక్కువ ఉంటారనమాట. అలాగే మీ పర్సన్లో కొంతమందికి ఫ్లర్టింగ్ ఎనర్జీ, వేరే ఎక్కువ మందికి అట్రాక్ట్ అయ్యే అమ్మాయిలకి కానీ అబ్బాయిలకి కానీ ఎక్కువ మందికి అట్రాక్ట్ అయ్యే ఎనర్జీ, ఎవరితో వేరే వాళ్ళతో మాట్లాడే ఫ్లర్టింగ్, ఆ ఎనర్జీ కనిపిస్తుంది కొంతమందికి. Drinking energy, smoking energy, మేల్కి అయితే drinking, smoking, other womens addiction, అందరితో ఫ్లర్టింగ్ చేయడం, మాట్లాడటం ఇలాంటివి కూడా ఉండుండొచ్చు కొంతమందికి. ఫీమేల్ అయితే ఎదుటివాడిని కంట్రోల్ చేయడం ఇలాంటివి అనమాట. సో అంటే అందరికీ ఉండవులేండి, ఉన్నవాళ్ళు ఆ పాయింట్ తీసుకోండి. సో అయినా మీ పర్సన్కి ఏంటంటే మీ మీద చాలా ఎడిక్షన్ ఉంది, చాలా ఎడిక్ట్ అయ్యారు, అంటే బాగా అలవాటు పడ్డారు. ఇక్కడ చాలా మంది చూస్తున్న వాళ్ళల్లో మీ పర్సన్స్లో మీకు మీ రిలేషన్లో ఫిజికల్ కనెక్షన్ చాలా స్ట్రాంగ్గా ఉంది. ఆల్రెడీ కనెక్షన్లో ఉన్న వాళ్ళే ఉన్నారు. కొంతమంది కనెక్షన్లో ఫిజికల్ కనెక్షన్ లేకపోయినా ఫీలింగ్స్ మాత్రం అలాగే ఉన్నాయి. ఫిజికల్ ఫీలింగ్స్ చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. ఆల్రెడీ కనెక్షన్లో ఉంటే కనుక ఫిజికల్ కనెక్షన్ చాలా స్ట్రాంగ్గా ఉంది. మీ మధ్య రొమాంటిక్ కనెక్షన్ చాలా డీప్గా ఉందన్నమాట. సో మీ పర్సన్ ఏంటంటే మీతో మళ్ళీ రొమాంటిక్గా ఉండాలి. సో మిమ్మల్ని వదులుకోవడం అనేది వాళ్ళకి నచ్చదు. బాగా కనెక్ట్ అయ్యారు. మిమ్మల్ని వదులుకోలేనంత బలహీన అంటే వదులుకోవడానికి వాళ్ళకి ఇష్టం ఉండదు. చెప్పాలంటే వదులుకోలేరు. కొన్ని సిచ్యువేషన్ వల్ల దూరంగా ఉండొచ్చు, కానీ వాళ్ళు మిమ్మల్ని వదులుకోలేకపోవడం వాళ్ళకి ఒక బలహీనత. అంటే పదే పదే మళ్ళీ మీరు గుర్తు రావడం, మళ్ళీ మీతో ఉండాలనిపించడం, అలా ఓవర్ ఎక్కువగా అట్రాక్షన్ చాలా స్ట్రాంగ్గా ఉండడం వల్ల ఏంటంటే మిమ్మల్ని వదిలిపెట్టి ఉండలేరు వాళ్ళు. సో కొంత గ్యాప్ తీసుకున్నా కానీ మళ్ళీ మీ దగ్గరికి వస్తారు. ఎందుకంటే ఈ గ్యాప్లో కూడా మళ్ళీ మిమ్మల్ని మిస్ అవుతారు. సో కొంచెం గ్యాప్ తీసుకుంటారు, మళ్ళీ మీరు గుర్తొస్తారు, మళ్ళీ మిమ్మల్ని మిస్ అవుతారు, మళ్ళీ మీతో కలిస్తే ఎలా ఉంటుందని ఆలోచిస్తారు, మళ్ళీ మీతో కలిసి మళ్ళీ మీ దగ్గరకు వస్తారు. అంటే సిచ్యువేషన్ వల్ల, ఒక్కోసారి వాళ్ళ ఈగో వల్ల, యాటిట్యూడ్ వల్ల, వాళ్ళ ఎదుటి వాడిని కంట్రోల్ చేయాలనే మనస్తత్వం వల్ల, మిమ్మల్ని దూరం పెట్టి గొడవల వల్ల, డిస్టర్బెన్స్ వీటి వల్ల కొంచెం దూరం పెట్టినా కానీ మళ్ళీ మీరు లేకుండా మళ్ళీ ఉండలేరు. మళ్ళీ మీరు గుర్తొస్తారు, మళ్ళీ మిస్ అవుతారు, మళ్ళీ మీ దగ్గరకు వచ్చి మళ్ళీ మీతో సరదాగా ఉండాలనిపిస్తుంది. ఇలా అనమాట వీళ్ళ బిహేవియర్. సో కంప్లీట్గా వీళ్ళకి మిమ్మల్ని వదిలేసే ఉద్దేశం లేదు. వాళ్ళు వదిలి కూడా ఉండలేరు. మీకు బాగా కనెక్ట్ అయ్యారు మీ పర్సన్. సో న్యూ బిగినింగ్ చేయాలని ఉంది. ఇక్కడ మనీ పరంగా కూడా మీకు మీ పర్సన్కి మనీ పరంగా కూడా కొంత కనెక్షన్ ఉందండి. కొంతమందికి మనీ పరంగా ఉంది. అంటే ఒకే ఆఫీస్లో వర్క్ చేసే వాళ్ళు కానీ, రిలేటివ్స్ కానీ, ఎంగేజ్మెంట్ పెళ్లి చూపులైన వాళ్ళు కానీ, రిలేటివ్స్ ఒకే ఫ్యామిలీ అయిన వాళ్ళు కానీ, ఒకే దగ్గర పరిచయం ఉన్న వాళ్ళు కానీ, మనీ హెల్పింగ్ చేసిన వాళ్ళు కానీ, మీరు మీ పర్సన్కి కానీ మీ పర్సన్ మీకు కానీ మనీ హెల్ప్ చేసి ఉండొచ్చు. మీ పర్సన్కి ఫైనాన్షియల్ స్ట్రగుల్స్ కూడా ఉండుండొచ్చు కొంతమందికి. సో వీళ్ళకి మీతో న్యూ బిగినింగ్ చేయాలనిపిస్తుంది. మీ మీద చాలా ప్యాషన్ ఉంది, అట్రాక్షన్ ఉంది. మళ్ళీ మీ దగ్గరికి రావాలి, మీతో హ్యాపీగా గడపాలి, ఎక్కువగా రొమాంటిక్గా ఉండాలి. టైం కోసం చూస్తున్నారు, మీ దగ్గరికి రావాలనిపిస్తుంది, టైం కోసం చూస్తున్నారు, వెయిట్ చేస్తున్నారు, మీ దగ్గరికి రావాలి అని వెయిటింగ్లో ఉన్నారు. సో మీతో లైఫ్ బాగుంటుందండి వీళ్ళకి. ఏంటంటే వీళ్ళ ఆలోచన ప్రకారం ఏంటంటే మీతో ఉంటే లైఫ్ బాగుంటుంది, ఎలా అయినా సరే మీతో ఉంటే రొమాంటిక్ పరంగా కానీ అన్ని విధాలుగా కానీ వాళ్ళకి బెస్ట్గా ఉంటుంది అని ఆలోచిస్తున్నారు. అందుకే మిమ్మల్ని వదులుకోలేకపోతున్నారు. అంటే మీలాంటి ఒక పర్సన్ని వదులుకోవడం కరెక్ట్ కాదు, మీతో ఉంటే ఫ్యూచర్ బాగుంటుంది. అంటే వాళ్ళకి ఏమనిపిస్తూ ఉంటుంది అంటే మీలాంటి ఒక పర్సన్ మళ్ళీ రారేమో, మీతో ఉంటే బాగుంటుంది కదా. వాళ్ళకి చాలా హోప్ అండి, మీతో ఉంటే సరదాగా ఉండొచ్చు, మీతో సరదాగా ఉండాలి, హ్యాపీగా ఉండాలి, మీతోనే ఉండాలి, మీతో ఉంటే ఫ్యూచర్ బాగుంటుంది అనే కోరిక ఉందన్నమాట వాళ్ళకి. మీ మీద చాలా అట్రాక్షన్ ఉంది. సో టైంతో పాటు వాళ్ళల్లో కూడా ఈ రిలేషన్ ఈ టైం మీద వాళ్ళు డిపెండ్ అయ్యారు. అంటే వాళ్ళు ఏంటంటే కొన్ని డేస్ కానీ, కొన్ని వీక్స్ కానీ, కొన్ని మంత్స్ తర్వాత కానీ మళ్ళీ మీ దగ్గరికే రావాలి. ఈ టైం అంతా బాగుంటే బాగుండు, ఒక టైం కోసం చూస్తున్నారు. కరెక్ట్ టైంలో వాళ్ళు యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు. సో వాళ్ళు ఇక్కడ వదలాలనుకోవట్లేదు, కొంత గ్యాప్ తీసుకొని కరెక్ట్ టైంలో, అంటే ఒకవేళ సిచ్యువేషన్స్ బ్యాడ్గా నడుస్తుంటే ఈ సిచ్యువేషన్ అంతా క్లియర్ అయిపోయి ఒక మంచి టైం చూసుకొని మీ దగ్గరికి రావాలి అనుకుంటున్నారు. మీతో ఫ్యూచర్ బెస్ట్గా ఉంటుందని వాళ్ళు వెయిట్ చేస్తున్నారు. సో ఇక్కడ మిమ్మల్ని వదిలేసుకునే ఉద్దేశం లేదు, మళ్ళీ మీతోనే న్యూ బిగినింగ్ చేయాలి, మళ్ళీ మీతోనే కంటిన్యూ చేయాలి, మీతో ఉంటేనే వాళ్ళ ఫ్యూచర్ బాగుంటుంది అనేది వాళ్ళకి అనిపిస్తుంది అనమాట. అంటే వాళ్ళకి ఏ ఆప్షన్స్ ఉన్నా వేరే ఆప్షన్స్ ఉన్నా ఇక్కడ మీరు వాళ్ళకి బెస్ట్గా అనిపిస్తున్నారు. ఒకవేళ అలాంటి థాట్ ఉన్నా కానీ వాళ్ళకి ఏంటంటే మీతో ఉంటే బాగుంటుంది కదా ఫ్యూచర్ అనిపిస్తుంది. సో వాళ్ళు మిమ్మల్ని బెస్ట్గా సెలెక్ట్ చేసుకున్నారు, మీతో ఉంటేనే వాళ్ళకి ఫ్యూచర్ బాగుంటుంది అనేది వాళ్ళకి ఒక ఐడియా ఉంది. అందుకే వాళ్ళ లైఫ్లో మీరు బెస్ట్ పార్ట్నర్ కాబట్టి మీతో ఉంటే బాగుంటుంది కాబట్టి మిమ్మల్ని వదలలేకపోతున్నారు. మిమ్మల్ని వదిలినా కూడా వాళ్ళు మిమ్మల్ని మిస్ అవుతారు, కనెక్ట్ అయ్యారు, ఎడిక్ట్ అయ్యారు, మీతో ఉంటే బాగుంటుందనే నమ్మకం వాళ్ళకి కలిగింది. అందుకే వాళ్ళు మిమ్మల్ని వదలలేకపోతున్నారు. ఓకేనా? సో ఈ పర్సన్ మళ్ళీ మిమ్మల్ని వదలలేరు. సో ఒకవేళ మీరు నో కాంటాక్ట్ అయినా సపరేషన్ అయినా మళ్ళీ ఈ పర్సన్ మీ దగ్గరకు వచ్చేస్తారు. అలాగే మళ్ళీ కలిసి ఉండే ఛాన్సెస్ చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. ఓకేనా? సో ఈ జనరల్ రీడింగ్ అంటే పర్సనల్ రీడింగ్ కావాలన్నా తీసుకోవచ్చు. సో మీ పర్సన్ అయితే చాలా స్ట్రాంగ్ ఫీలింగ్స్ ఉన్నాయి. సో మళ్ళీ వచ్చే ఛాన్సెస్ కూడా ఉన్నాయి, కానీ కొంచెం పేషెన్స్ కావాలి మీకు. సో మీ ఫీలింగ్స్ కూడా చూస్తాను, మీ పర్సన్ గురించి మీరేమనుకుంటున్నారు అనేది. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్, మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి అండ్ నెక్స్ట్ యాక్షన్. మీరు చాలా రొమాంటిక్గా, ఎమోషనల్గా, బాధగా, ఓవర్ థింక్, మీరు చాలా మిక్స్డ్ ఎమోషన్స్తో ఎదురు చూస్తున్నారండి. మీ పర్సన్కి మీరు ప్రేమ ఇవ్వటానికి రెడీగా ఉన్నారు, వాళ్ళకి అవసరమైతే మనీ ఇవ్వడానికి కూడా రెడీగా ఉన్నారు. ఇక్కడ వాళ్ళతో న్యూ బిగినింగ్, ఇప్పటికిప్పుడు వాళ్ళు వస్తే వాళ్ళతో న్యూ బిగినింగ్ చేయడానికి కూడా రెడీగా ఉన్నారు మీరు. అంటే ఆల్వేస్ మీ పర్సన్ కోసం మీరు నిలబడటానికి రెడీగా ఉన్నారు. చాలా ఎలా అయినా సరే మీ పర్సన్ మీ లైఫ్లోకి రావాలి, మీ పర్సన్ కోసం రెమెడీస్ చేయడం, మీ పర్సన్ కోసం గాడ్ని కోరుకోవడం, మేనిఫెస్ట్ చేసుకోవడం, ఎలా అయినా మీ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చేయాలి. మీ పర్సన్ తప్పు చేస్తే వాడిని క్షమించే మనసు మీకుంది. మీరు తప్పు చేసినా వాళ్ళు సారీ అడిగే మనస్తత్వం మీలో ఉంది. మీరు మీ పర్సన్తో మళ్ళీ కలవాలని అనుకుంటున్నారు. ఈ ఎండింగ్ అనేది మీకు నచ్చలేదండి. ఇప్పుడు ఏదైతే మీకు మీ పర్సన్కి మధ్య దూరం వస్తే ఆ ఎండింగ్ అనేది మీకు నచ్చట్లేదు. ఈ ఎండింగ్ మీరు తీసుకోలేరు, కానీ సిచ్యువేషన్స్ వల్ల మీరు అది భరిస్తున్నారు. కానీ మీకు యాక్చువల్గా ఈ రిలేషన్షిప్లో ఎండింగ్ అనేది మీకు ఇష్టం లేదు. ఈ రిలేషన్ అనేది మీ పర్సన్తో మీకు రిలేషన్ అనేది కంటిన్యూగా ఉండడమే మీకు ఇష్టం. మ్యారేజ్ కోసం చూస్తున్న వాళ్ళైతే మ్యారేజ్ అయిపోవాలి మీ పర్సన్తో, మ్యారీడ్ వాళ్ళైతే మీ వైఫ్ ఆర్ హస్బెండ్ మీ లైఫ్లోకి రావాలి. అండ్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న మళ్ళీ కలవాలి. సో ఎండింగ్ అనేది మీకు ఇష్టం లేదు, మీ పర్సన్ తిరిగి మీ లైఫ్లోకి రావడమే మీకు ఇష్టం. ఇక్కడ చూస్తున్న వాళ్ళలో చాలామంది 10, 15 years, 20 years, 8, 9 years, 4, 6 years వాళ్ళు కూడా ఆ రిలేషన్లో ఉన్న వాళ్ళు ఉన్నారు. చైల్డ్హుడ్, కాలేజ్ మెన్స్, అలాగే ఎప్పటి నుంచో తెలిసిన వాళ్ళు, చాలా ఇయర్స్ నుంచి తెలిసిన రిలేషన్లో ఉన్న వాళ్ళు, తెలిసిన వాళ్ళు కూడా ఉండుండొచ్చు. సో కొంతమందికి రీసెంట్ ఉన్నారు, కొంతమందికి చాలా ఇయర్స్ వాళ్ళు ఉన్నారు. సో మీకైతే మీ పర్సన్ చాలా చాలా ప్రేమ ఉంది. మీ పర్సన్ మీద బాధపడుతున్నారు, ఆలోచిస్తున్నారు, ఏం స్టెప్ తీసుకోవాలో అర్థం కావట్లేదు, అయినా హోప్ ఉంది, వెయిట్ చేస్తున్నారు. టోటల్లీ చెప్పాలంటే ఈ రిలేషన్ని ఇంకా ఇంకా ఇంప్రూవ్ చేసుకోవాలి, ఏదో ఒక విధంగా ఇంప్రూవ్ చేసుకోవాలి, న్యూ బిగినింగ్ చేసుకోవాలి. మీరు కూడా టైం కోసమే చూస్తున్నారండి. ఎలా అయినా ఈ పర్సన్తో కాంప్రమైజ్ అవ్వాలి. ఆనందం మొత్తం ఈ పర్సన్లోనే ఉంది, సంతోషం ఈ పర్సన్ వస్తేనే మీకు హ్యాపీగా ఉంటుంది. చెప్పాలంటే ఈ పర్సన్ మీద మీకు చాలా చాలా ప్రేమ ఉంది. ఈ పర్సన్ ఇప్పుడు మీకు దూరమైనందుకు మీరు చాలా బాధపడుతున్నారు, చాలా ఆలోచిస్తున్నారు. ఈ రిలేషన్ని మీరు ఇలాగే ఉంచుకోవాలి, లైఫ్ లాంగ్ ఈ పర్సన్తో ఉండాలి అని అనుకుంటున్నారు. ఓవరాల్గా మీ పర్సన్ అంటే మీకు చాలా ఇష్టం, ప్రేమ, కొంతమందికి ప్రాణం కూడా. అంటే మీ పర్సన్ అంటే మీకు చాలా చాలా ఇష్టం. సో ఈ పర్సన్ని వదులుకోవడం మీకు 1% కూడా ఇష్టం లేదు. ఇంకా ఈ పర్సన్తోనే లైఫ్ హ్యాండిల్ చేయాలి అని అనుకుంటున్నారు. మీకు అదర్ ఆప్షన్ ఉన్నా అంతగా ఇంట్రెస్ట్ లేదు, ఓన్లీ మీ పర్సన్ మీద ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంది మీకు, ఓకేనా? అండ్ మీ పర్సన్ కూడా మిమ్మల్ని వదులుకోవాలనుకోవట్లేదు. సో నెక్స్ట్ స్టెప్ ఏంటో చూద్దాం, మీ రిలేషన్లో నెక్స్ట్ ఏమవుతుందో చూద్దాము. యూనివర్స్ మా వ్యూవర్స్కి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో రీయూనియన్ అండ్ ఫ్యూచర్. కొన్ని ఛాలెంజెస్ వస్తాయి, సో అవి మీరు ఫైట్ చేసుకొని మీ రిలేషన్ కోసం నిలబడాల్సి ఉంటుంది. రొమాన్స్ వస్తుంది మీ రిలేషన్లో. ఒకరిని ఒకరు ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా వదిలిపెట్టకుండా ఉండేది కనిపిస్తుంది. అలాగే ఫీలింగ్స్ అనేవి షేర్ చేసుకోండి. వాళ్ళే ఫస్ట్ మాట్లాడాలి, లేదా నేనే వాళ్ళు మాట్లాడాలి ఫస్ట్, ఇలాంటివి వద్దు. ఫీలింగ్స్ అనేవి ఇంకా మనసులో ఏదో పెట్టుకొని, అంటే మనసులో బాధ పెట్టుకొని ఫీలింగ్స్ అన్నీ పెట్టుకొని ఏం మాట్లాడకుండా ఉంటే ఆ ఫీలింగ్స్ ఇంకా మిమ్మల్ని బాధ పెడుతూ ఉంటాయి. ఏది ఉంటే అది ఎక్స్ప్రెస్ చేయడానికి ట్రై చేయండి. ప్యాషన్ ఉంది, సో సడన్ ఎంట్రీ వస్తుంది. సో కొంచెం ఓపికతో ఉంటే మీ రిలేషన్ మళ్ళీ స్టార్ట్ అవుతుందండి రొమాంటిక్గా. రియూనియన్ లేని వాళ్ళకి రియూనియన్ అవుతుంది. రిలేషన్ మళ్ళీ కంటిన్యూ కాకుండా ఆగిపోతే మళ్ళీ మాట్లాడుకుంటారు, మళ్ళీ రిలేషన్లో ప్యాషన్, రొమాన్స్ మళ్ళీ కంటిన్యూ అవుతుంది. ఫైనాన్షియల్లీ బాగుంటుంది. కొంచెం ఓపికతో ఉంటే రిలేషన్లో రొమాన్స్ వస్తుంది. అండ్ కంట్రోలింగ్, ఓవర్ థింక్ అన్నీ తీసేసేయండి. కొంచెం ఒకరినొకరు కంట్రోల్ చేయాలి, ఈగో, యాటిట్యూడ్ ఇలాంటివి వద్దు. ఫీలింగ్స్ని కూడా హోల్డ్ చేసుకోకుండా ఎక్స్ప్రెస్ చేయండి. టోటల్లీ రొమాన్స్, ఫైనాన్షియల్ పరంగా కొంచెం జాగ్రత్తగా చూసి ఖర్చు పెట్టుకోవాల్సిన సందర్భాలు ఉంటాయి. అండ్ ఫైనాన్షియల్ పరంగా కూడా బెస్ట్ ఉంది. సో మీ రిలేషన్లో మార్పు వస్తుంది, స్టేబిలిటీ వస్తుంది. సో ఫైనల్లీ రిలేషన్ పరంగా reunion and relation continuation, romance అనేది వస్తుంది, ఓకేనా? సో క్లైమ్ చేసుకోండి అండ్ కామెంట్లో 444 అని పెట్టండి. సో వీడియోని లైక్ చేయండి. లైక్ చేయడం ద్వారా పాజిటివ్ వైబ్స్ మీకు కనెక్ట్ అవుతాయి. ఇక్కడ అన్ని రాసుల వాళ్ళు కనిపిస్తున్నారు. సో ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే వీడియోలో టైటిల్ నెంబర్ కనిపిస్తున్నాయి కదా, నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి, ఓకేనా? Thank you so much.